మిచాంగు తుఫాన్ వల్ల నష్టపోయిన రైతులకు, కౌలు రైతులకు పంటల నష్టపరిహారం అందించాలని, తడిచిన రంగుమారిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని, అంగన్వాడీల సమస్యలు పరిష్కరించి సమ్మెను విరమింపచేయాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మంతెన సీతారాం రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. స్థానిక పవర్పేటలో గల సిపిఎం జిల్లా కార్యాలయంలో ఆ పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు తెల్లం రామకృష్ణ అధ్యక్షతన సిపిఎం ఏలూరు జిల్లా కమిటీ సమావేశం జరిగింది. పలు ప్రజా సమస్యలపై తీర్మానాలను ఈ సమావేశంలో ప్రవేశపెట్టి ఆమోదించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సీతారాం మాట్లాడుతూ, ఇటీవల వచ్చిన మిచాంగ్ తుఫాన్ వల్ల నష్టపోయిన రైతులకు, కౌలు రైతులకు నష్టపరిహారం అందించాలని, తడిచిన రంగుమారిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో సిపిఎం ఏలూరు జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు D N V D Prasad, R Lingaraju, P Kishore, M Nagamani, G Raju, జిల్లా కమిటీ సభ్యులు M Jeevaratnam, K Srinivas, P Ramakrishna, G Venkatrao తదితరులు పాల్గొని మాట్లాడారు.
గత పదిహేను రోజులుగా అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ సమ్మె చేస్తున్నారు. వివిధ రూపాల్లో తమ నిరసనలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో కూడా నిరంతరం వ్యక్తం చేస్తున్నప్పటికి కూడా లక్ష మంది అంగన్వాడీ హెల్పర్స్ అండ్ వర్కర్స్ యొక్క న్యాయమైన వాళ్ళ కోరికల్ని సానుకూలంగా ఆలోచించడానికి, దాని మీద చర్చించడానికి ప్రభుత్వం సాచివేత వైఖరితో ఉంది. ఇప్పటికి రెండుసార్లు సమావేశాలు జరిపారు, దాంట్లో ఏ రకమైన ప్రగతి లేదు. ఇవాళ మరో దఫాగా ఇవాళ సమావేశం జరుగుతుంది. ప్రభుత్వం ఎప్పటికైనా సరే తమ మొండి వైఖరిని విడనాడి వారి యొక్క సహేతుకమైన డిమాండ్లని వెంటనే పరిష్కరించాలని సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళు చాలా న్యాయమైన కోరికలు కోరుతున్నారు. వాళ్ళ జీత వేతనాలు ఈ రోజున్న ధరలు కానీ నిత్య జీవన పరిస్థితులకి అనుగుణంగా వాళ్ళు లేవు. అలాగే రిటైర్ అయిన తర్వాత వాళ్ళ గ్రాట్యుటీ బెనిఫిట్స్ లేవు. పని చూసినట్లయితే పార్ట్ టైం వర్కర్స్ అని, స్కీమ్ వర్కర్స్ అని చెప్పారు. కానీ ప్రభుత్వ ఉద్యోగుల్లాగే మొత్తం రోజుకి ఎనిమిది గంటలు పది గంటలు పని చేయించుకుంటున్నారు. అనేక విధుల్ని, యాప్స్ని పెట్టి చాలా తీవ్రమైన వేధింపులకు గురి చేస్తున్నారు. ఇప్పటికైనా సరే ప్రభుత్వం ఇవాళ జరుగుతున్న చర్చలులో సానుకూలంగా ప్రభుత్వం ఆలోచించి వెంటనే వారి వేతనాన్ని పెంచాలి, వారు డిమాండ్ చేస్తున్నట్టుగా, అలాగే వాళ్ళ గ్రాట్యుటీని పెంచి సమ్మెని విరమించేయాలని సిపిఎం పార్టీ తరఫున.
Angelic Trends, explore your true style. నూతన ఒరవడితో కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్.
మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్యనూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell nine two nine two seven five two triple seven.